రాష్ట్రంలో నేటి నుంచి రెండో విడత పల్లె జాతర కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టనుంది. రెండు వేల నూట తొంభై తొమ్మిది కోట్లతో లక్షకు పైగా పనుల్ని చేపట్టి వచ్చే మార్చి నాటికి పూర్తి చేస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలిపారు. పనుల జాతరలో ప్రజాప్రతినిధులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. పనుల జాతర రెండు వేల ఇరవై ఐదు గోడపత్రికను ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖల మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి ఆమె సచివాలయంలో విడుదల చేశారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ గంగారం మండలంలోని పుట్టల భూపతి గ్రామంలో పనుల జాతరను ప్రారంభిస్తున్నట్లు మంత్రి సీతక్క ప్రకటించారు.
పనుల జాతరలో ఎనభై తొమ్మిది కోట్లతోటి అంగన్వాడీ భవనాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణం, కాంపౌండ్ల నిర్మాణం చేస్తా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్ల నిర్మాణం చేస్తా ఉన్నాం. వ్యవసాయ పొలాలకు మట్టి రోడ్ల నిర్మాణం పెట్టినాం. చెక్ డ్యాంలు, ఊటకుంటలు చేస్తా ఉన్నాం. అంతర్గత సీసీ రోడ్లు, సిఆర్ఆర్ అండ్ ఎంఆర్ఆర్ రోడ్ల నిర్మాణం, వాటర్ షెడ్ పనులు టోటల్గా లక్ష పదిహేను వందల ఎనభై తొమ్మిది పనులకు రెండు వేల రెండు వందల కోట్లను పనుల జాతర ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మరి ప్లాన్ చేయడం జరిగింది.